ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో డ్రైనేజీ, త్రాగునీరు, సీసీ రోడ్లు, ఇతర అభివృద్ధి పనుల పురోగతిపై నూజివీడు ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. నియోజకవర్గంలో మార్చి నెల ఆఖరిలోపు అన్ని అభివృద్ధి పనులు పూర్తి చేయాలి మంత్రి పార్థసారథి. నిర్దేశించిన లక్ష్యాలను చేయని కాంట్రాక్టర్లను, అధికారులను ఉపేక్షించేది లేదు మంత్రి పార్థసారథి. నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై అధికారులను ప్రశ్నించగా పొంతన లేని సమాధానాలు చెప్పటంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి పార్థసారథి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన 15 కోట్ల రూపాయలు పనుల వివరాలు తెలుసుకోవటంతో పాటు ప్రస్తుతం మున్సిపాలిటీ పరిధిలో 5 కోట్ల రూపాయలతో చేపట్టిన సెంటర్ లైటింగ్, శ్మశాన వాటిక అభివృద్ధి, ప్రహరీ గోడ, అదనపు షెడ్, రోడ్ల వెడల్పు, రాజీవ్ సర్కిల్ వద్ద పెద్ద గాంధీ బొమ్మ సెంటర్, ఇతర ప్రధాన రహదారులు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పనులు మొదలుపెట్టి సకాలంలో పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రి పార్థసారథి.
మన మున్సిపాలిటీ పనుల గురించి రివ్యూ చేయడం జరిగింది. మున్సిపాలిటీలో త్రాగునీటి సమస్య ఒకటి అప్పుడప్పుడు వస్తూ ఉంది. దానికి కారణం ఏమిటంటే, ఏదైతే పైప్ లైన్ ఉందో మన గొల్లపూడి నుంచి వచ్చే పైప్ లైను దాదాపు 20 చోట్ల లీకేజ్ అవుతున్న మూలంగా వాటిని రిపేర్ చేసే సమయంలో కొంత ఎక్కువ టైం తీసుకుంటాం మూలంగా కొంత డ్రింకింగ్ వాటర్ సమస్య వస్తుందని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. నేను వారిని స్పష్టంగా సూచించింది ఏమిటంటే, దానికి ఒక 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 లీక్ దగ్గర రిపేర్ చేయాలంటే ఒక రోజు 24 అవర్స్ లేదా 36 అవర్స్ పడుతుందండి. అన్నప్పుడు మీరు ఒక్కొక్క లీక్ రిపేర్ చేసే కంటే ఒక 4-5 ట్యాంకులు అవసరమైతే బయటికి కానీ అద్దె కానీ వాటర్ ట్యాంక్స్ పెట్టుకుని ప్రజలకి వాటర్ సమస్య లేకోకుండా చేసి ఆ 20లో ఏదైతే ఇంపార్టెంట్ ఎక్కువగా లీక్ అయిపోయి సమస్య సృష్టిస్తుందో వాటిని 10 ఇమీడియట్గా చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ 10 లీక్లు అరెస్ట్ చేసి ఈ వేసవికాలంలో ఎక్కడా కూడా త్రాగునీటి సమస్య ఉండకూడదు అని చాలా స్పష్టంగా చెప్పాం. అదేవిధంగా 2-3 చోట్ల బోర్లు వేయాలని అన్నారు. ఆ బోర్లు కూడా నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. మరి గొడుగువారి గూడెంలో ఒక మూల వరకు కృష్ణా వాటర్ పైప్ లైన్స్ ఉన్నాయి, అంటే ఒక కార్నర్లో ఒక ఏరియాలో, ఇంకా మిగతా ప్రాంతాలకి లేదన్నారు. ఒక 10-15 లక్షల పైప్ లైన్స్ కావాలన్నారు. మనం అరేంజ్ చేద్దాము, ఫండ్స్ అరేంజ్ చేద్దాము, మీరు అక్కడ కూడా గొడుగువారిగూడెం కూడా కృష్ణా వాటర్ వచ్చేటట్టు చూడమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా రోడ్లు ఏదైతే ఉన్నాయో వెంటనే చర్యలు తీసుకుని వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి చివరికల్లా పూర్తి చేయాలి, ఇప్పుడు దాకా ఏదైతే శాంక్షన్ అయినాయో అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. తాగునీటికి సంబంధించిన సమస్య మన టెండర్స్ కూడా అయ్యి ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేయమని చెప్పేసి చెప్పాం. మరి అదేవిధంగా మరి ఇల్లు, కొత్త ఇల్లు శాంక్షన్స్ కూడా వీళ్ళు కొనుక్కోవటం జరిగింది. ఇది ఇళ్ల స్థలాలు అసైన్మెంట్ పట్టాలున్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళు కొనుక్కున్నారు, అది పిఓటి వైలేషన్ అవుతుంది. కానీ పేదవాళ్ళకి మరి స్కీమ్ ఇస్తున్నారు కాబట్టి ఆ స్కీమ్ ద్వారా ఇల్లు కట్టుకునే అవకాశం కల్పించడం కోసం కలెక్టర్ గారికి ఏం సూచించామంటే, వాళ్ళ దగ్గర కొనుక్కున్నట్టు డాక్యుమెంట్స్ ఉన్నాయి, అంటే ఒరిజినల్ వాళ్ళకి క్యాన్సిల్ చేసేసి కొనుక్కున్న వాళ్ళకి అర్హత ఉంటే బీపీఎల్ ఫ్యామిలీ అయితే గనక వాళ్ళకి అట్లీస్ట్ పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వండి. సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు మీరు ఒక అఫిడవిట్ తీసుకోండి కావాలంటే. ఒకవేళ ఒరిజినల్ అసైన్ దారు వస్తే మేము అడ్డుకోము, ఎందుకంటే పిఓటి చట్ట ప్రకారం ఒకసారి అమ్మినా కూడా మళ్ళీ వస్తే వాళ్ళకి ఇవ్వాలని చట్టం ఉంది కాబట్టి సో అటువంటి అఫిడవిట్ తీసుకుని పరిశీలించమని చెప్పేసి కోరాను. ఎందుకంటే హౌసింగ్ స్కీమ్ తీసుకెళ్ళాలి, అది కూడా చూస్తానని చెప్పి చెప్పారు. మరి ఈ కొత్తగా 15th ఫైనాన్స్లో కానీ టెండర్లు 1,47,40,000తో టెండర్లు పిలిచారు, వాటిని కూడా త్వరితగా పూర్తి చేయమని చెప్పి చెప్పాం. ఎవరైతే కాంట్రాక్టర్లు పని చేయట్లేదో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పాం. అవసరమైతే క్యాన్సిలేషన్ చేయటము, లేదా బ్లాక్ లిస్ట్ పెట్టడము, లేదా ఏదైనా చేయమని చెప్పేసి చెప్పాం. మరి ఇంకొక 5 కోట్లకి ప్రపోజల్స్ పంపించాం. ఒక 5 కోట్లు శాంక్షన్ చేయండి మంత్రి గారు he was kind to sanction చేస్తానికి ఒప్పుకున్నారు. దాంట్లో ఏంటంటే ముఖ్యంగా ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి గర్ల్స్ స్కూల్ వరకు, రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు డివైడర్ ఏర్పాటు చేసి రోడ్స్ కూడా 7 మీటర్లు వేయాలని చెప్పేసి నిర్ణయించాం. రోడ్డు వైడనింగ్ కానీ దానికి కానీ దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సెంట్రల్. అట్లాగే సెంట్రల్ లైటింగ్ కూడా ఒక 60 లక్షల రూపాయలతో శాంక్షన్. ఇంటర్నల్ డ్రైన్స్, ఇంటర్నల్ రోడ్స్కి మరో 2 కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించాం. ఈ నెలలో అది సాధించుకొస్తామని చెప్పేసి కూడా చెప్పాం. సో ముఖ్యంగా అదేవిధంగా లైట్స్ కూడా మీరు తప్పకుండా ఏదో ఒక 150 పోల్స్ అక్కడక్కడ షార్టేజ్ ఉంటే ఆ రేట్లు బాగా తక్కువ నేను ఉద్దేశంతో కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదని చెప్పారు. సరే చేస్తే అతను చేస్తాడు, లేకపోతే క్యాన్సిల్ చేసైనా సరే మళ్ళీ టెండర్ పిలిచి చేయమని చెప్పాం. అదేవిధంగా లైట్స్ ఎల్లోగా మారిపోయాయి, అంటే డిమ్ అయిపోయిన తర్వాత దాని మీద వెంటనే చర్యలు తీసుకుని ఆ లైట్స్ మార్చే విధంగా కూడా చర్యలు తీసుకోమని చెప్పాం. సో ఏదేమైనా సరే మా ప్రాధాన్యత ఏమిటంటే వేసవి కాలంలో ఎక్కడా కూడా మరి డ్రింకింగ్ వాటర్ సమస్య రాకూడదనే ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. మరి ఒక ట్యాంకరు మరి రెడ్డయ్య చారిటబుల్ ట్రస్ట్ కింద ఒకటి ఇచ్చాం. ఇంకోటి కూడా ఈ మున్సిపాలిటీ కోసమే తయారు చేపిస్తే అది ఆగిరిపల్లి ఉందన్న దాన్ని కూడా ఇక్కడికి తీసుకొస్తాం. అవసరమైతే ఇంకో ట్యాంకర్ కూడా ఇస్తానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి కూడా మనం చేస్తాం.
మండలాల్లో ఎన్ఆర్జీఎస్ పనులు
రివ్యూ చేయలేదు, ఎందుకంటే సమయభావం. మార్నింగ్ ఏంటంటే యాక్చువల్ 9ంటికి వచ్చేద్దాం అనుకున్నాం. లోపల మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి డిపార్ట్మెంట్కి సంబంధించిన మీటింగ్ ఉంటే కొద్దిగా ఆలస్యం, మళ్ళీ ఇంకొక రోజు చేస్తాం. ఏదైనా సరే ఎన్ఆర్జీఎస్ వర్క్లు పూర్తిగా మళ్ళీ ప్రతి మండలంలో 3 గ్రామాల్లో 20 లక్షల కాడికి ఎస్సీ పాపులేషన్, ఎస్సీ ఏరియాస్లో 20 ల్యాక్స్ కాడికి మరి ప్రతి మండలంలో 3 గ్రామాలు అంటే 4 మండలాలు 12 గ్రామాల్లో 12 20 2,40,00,000 రూపాయలు మరి డ్రైన్లకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ శాంక్షన్ చేయించడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మరి పూర్తి చేస్తాం. అదేవిధంగా బలివేకి మరి ప్రజల భక్తుల సౌకర్యార్థం టాయిలెట్స్, పర్మనెంట్ టాయిలెట్స్ నిర్మించాలని చెప్పేసి దాన్ని స్వచ్ఛ భారత్ నుంచి సేకరిస్తున్న నిధులు పొందుతాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ శానిటేషన్ ఏదైతే చెత్త పెరిగిపోయింది, లెగసీ చెత్త, దాన్ని ఏ విధంగా తీసేయాలి, అవసరమైతే గుంటూరు ట్రాన్స్పోర్ట్ చేస్తానికి ఉన్న పాసిబిలిటీస్ అన్నీ కూడా చూడమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దానికి పుష్ కార్ట్స్ కూడా 30 కొన్నాం. ఇంకో అవసరమైతే ఇంకో 30 కూడా పుష్ కార్ట్స్ కొనండి అని చెప్పేసి కూడా చెప్పాను. డస్ట్ బిన్స్ ఏదో పెద్దవి కూడా కొన్ని కొన్నారు మున్సిపాలిటీలు. అంటే పరిశుభ్రంగా చేసే లక్ష్యంలో ఇది చేస్తాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్ నుంచి డ్రింకింగ్ వాటర్ బోర్లు వేయటానికి కూడా చర్యలు తీసుకున్నాం. ఆశ్చర్యం ఏంటంటే మీర్జాపురంలో అధికారులు చెప్పింది 18 సంవత్సరాల క్రితం వాటర్ ట్యాంక్ కడితే ఈ రోజు వరకు కూడా, మొన్న ఒక 5-6 నెలల క్రితం వరకు కూడా ఒక్క చుక్క నీళ్లు దాంట్లోకి ఎక్కించలే. ట్యాంకు మాత్రం అదే విధంగా ఉంది. కొన్ని పంచాయతీల్లో మరి పంచాయతీ సర్పంచ్లు మరి వారి సూచనతో సెక్రటరీస్ ల్యాండ్ అప్పచెప్పబడి శాంక్షన్ అయింది, ల్యాండ్ ట్యాంక్ కడతానికి కావాల్సిన స్థలం చూపిస్తున్నా. సో ఎందుకంటే మరి రాజకీయం అనేది ప్రజలు ఇబ్బంది పడ్డా పర్లేదు, ప్రజలు కష్టం పడ్డా పర్లేదు, ప్రజలకు నష్టం జరిగినా పర్లేదు, మా వాదన నెగ్గాలంటాం రాజకీయాలు అది చాలా తప్పు అని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను కలెక్టర్ గారికి కూడా చెప్పాను, ఇటువంటి ఏదైనా ఉంటే వెంటనే చేయమని చెప్పేసి. అదేవిధంగా మరి ఆగిరిపల్లిలో కూడా కచ్చా డ్రైన్లు చాలా గ్రామాల్లో ఇబ్బంది పడుతున్నారు పేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో. అక్కడ 2 లక్షల రూపాయలతో కేపీ రెడ్డయ్య చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక మిషన్ని పర్మనెంట్గా మండలానికి ఇచ్చి 2 నెలలు కాకపోతే 3 నెలల్లో అవన్నీ కూడా కచ్చా డ్రైన్లను కూడా తీపించమని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఎన్ఆర్జీఎస్ కానీ ఇంకా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏమేమి సాధించాలో అవన్నీ కూడా కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తాను.
సార్, ఇంకోటి సార్, కొన్ని.